మిత్రులారా నమస్తే. పరమభక్తిముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. యశోదమ్మ బాలకృష్ణుడి యొక్క ఆ కొంటె చేష్టలు అల్లరి చూసిన తర్వాత ఎలాగైనా కృష్ణుడిని అదుపు చేయాలి, అదుపు చేయాలంటే శిక్షించాల్సిందే. అందుకని బాలకృష్ణుని పట్టుకోబోయింది. కానీ బాలకృష్ణుడు దొరుకుతాడా? అలా పరిగెత్తి పరిగెత్తి చిట్ట చివరికి తల్లిని కరుణించి దొరికాడు. ఆ దొరికిన బాలకృష్ణుని కొట్టడానికి యశోదమ్మ మనసొప్పుకోక, అయితే ఆ మనసులో ఉండే ఆక్రోశాన్ని ఆ బాలకృష్ణుని ఎత్తిపొడుపు మాటలతో వ్యంగ్యంగా పరిహాసాలాడింది. అని మర్మంబులెత్తి పలికి ఆ బాలకృష్ణుడి యొక్క దుడుకు చేష్టల రహస్యాలను వ్యంగ్యంగా పలికి, ఆలలనగట్టెరోలన్ లీలన్ నవనీత చౌర్యలీలున్ ప్రియవాగ్జాలున్ పరివిస్మిత గోపాలున్ ముక్తాలలామ ఫాలున్ బాలున్. ఆ రోటికి కట్టేయాలనుకున్నటువంటి బాలకృష్ణుడు ఎలాంటి వాడట? లీలన్ నవనీత చౌర్యలీలున్, అలా అవలీలగా సునాయాసంగా ఒక క్రీడలాగా వెన్నను దొంగిలించేటటువంటి వెన్న దొంగ. ప్రియ వాగ్జాలున్, అతడు మాట్లాడుతూ ఉంటే వినేవాళ్ల హృదయాలలో ఆనందం సంతోషం అలా పెల్లుబుకుతాయంట. అంతటి ప్రియభాషణం చేసేవాడు ప్రియ వాగ్జాలుడు. పరివిస్మిత గోపాలున్, తల్లి ఆ రోటికి కట్టేయాలని చూస్తూ ఉంటే ఏమిటి ఇలా చేస్తోంది అంటూ ఎంతో ఆశ్చర్యంగా ఆ యశోదమ్మను చూస్తున్నవాడు. ముక్తాలలామ ఫాలున్ బాలున్, ఆ బాలకృష్ణుడి యొక్క నుదుట ముత్యపు చుక్క ధరించి ఉన్నాడు. రోలన్ కట్టువడియు అబ్బాలుడు విలసిల్లె భక్త పరతంత్రుండై ఆలాన సన్నిబద్ధ విశాల మదేభేంద్ర కలభ సమరుచినధిపా. బాలకృష్ణుడు ఎలాంటి వాడు అంటే భక్త పరతంత్రుండు, భక్తులకు వశమైన వాడు. అలాంటి వాణ్ణి ఆ యశోదమ్మ రోటికి కట్టేసినప్పటికీ ఎలా ఉన్నాడు? ఆలాన సన్నిబద్ధ విశాల మదేభేంద్ర కలభ సమరుచిన్, ఒక కట్టుకొయ్యకు కట్టేసినటువంటి గున్న ఏనుగులాగా శోభిస్తూ ఉన్నాడట. అంటే రోటికి కట్టేసిన ఎటువంటి బెంగ లేకుండా ఎలా అయితే ఒక గున్న ఏనుగు హుందాగా నిలబడి ఉంటుందో అలా బాలకృష్ణుడు శోభిస్తూ ఉన్నాడట. వెలిలోను మొదలు తుది నడుములు లేక జగంబు తుదియు మొదలు నడుమున్ వెలియులోనగునీశ్వరున్ అలవడునే కట్ట ప్రణతురాల్గాకున్నన్. ఇంకా ఎలాంటి వాడు ఆ కృష్ణుడు? వెలిలోను మొదలు తుది నడుములు లేక, ఆయన వెలుపల లోపల ఆది అంతము మధ్యము ఇలా ఇలాంటివన్నీ లేనటువంటి ఆది మధ్యాంతరహితుడు. జగంబు తుదియు మొదలున్ నడుమున్ వెలియులోనగునీశ్వరుడు. ఆయనే ఈ సమస్త సృష్టికి, ఈ సమస్త బ్రహ్మాండానికి, ఎల్లలోకాలకు కూడా లోపలైనవాడు, వెలుపలైనవాడు, ఆది అయినవాడు, మధ్యమైనవాడు, అంతమైనటువంటి వాడు, సర్వము అయినటువంటి ఆ సర్వేశ్వరుడిని అలవడునే కట్ట ప్రణతురాలు కాకున్నన్. ఆమె ఆ యశోదమ్మ ఎంతో భక్తితో ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించకపోతే యశోదమ్మ చేతిలో బాలకృష్ణుడు అలా రోలుకి బంధింపబడేవాడా? యశోదమ్మకు ఆ బాలకృష్ణుని రోలుకు కట్టడం సాధ్యమయ్యేదా? కాదు కదా. పట్టి ఎల్లబోటి పట్టి ఈతండని గట్టి తలపుతోడ గట్టెగాక పట్టి కడుపు పెక్కు బ్రహ్మాండములు వట్టుటెరిగెనేని తల్లి ఏలగట్టు. పట్టి ఎల్లబోటి పట్టి ఈతండని, ఈ బాలకృష్ణుడు అందరి పిల్లల్లాగే వీడు కూడా నా కొడుకే, సామాన్యుడే అనుకొని గట్టి తలపుతోడ గట్టెగాక అనే మామూలు భావనతోనే ఆ బాలకృష్ణుని కట్టేసింది. కానీ పట్టి కడుపు పెక్కు బ్రహ్మాండములు ఒట్టుటెరిగనేని తల్లి ఏలకట్టు. ఆ బాలకృష్ణుడి బొజ్జలో ఎల్లలోకాలు దాగి ఉన్నాయని తెలిస్తే యశోదమ్మ ఆ విధంగా బాలకృష్ణుణ్ణి రోలుకు బంధించేదేనా? కాదు కదా. చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతిలతి కావలి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. ఆ శ్రీమన్నారాయణుడు, ఆ బాలకృష్ణుడు ఎలాంటి వాడు అంటే చిక్కడు సిరి కౌగిటిలో ఆ లక్ష్మీదేవి నిత్యానపాయిని, ఎల్లప్పుడూ తనను అంటిపెట్టుకునే ఉంటుంది. అలాంటి లక్ష్మీదేవికి కూడా అంత సులభంగా ఆమె కౌగిటికి చిక్కడు. చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములను, పరమాత్ముడెప్పుడూ పరమయోగి గణముల పాలన్, ఆ యోగి గణాల హృదయాలలో నిద్రించేవాడు, ఆ యోగి హృదయాలనే పద్మాలలో ఉండేటటువంటి వాడు. అలాంటి పరమాత్ముడు సనకాది యోగులు, బ్రహ్మమానసపుత్రులు, పరమ పవిత్రులైన సనక సనందనాది మహర్షులకు కూడా అంత సులభంగా వారి హృదయాలకు చిక్కడు. చిక్కడు శృతి లతికావలి. ఆయన వేదపురుషుడు అయినప్పటికీ కూడా అంత సులభంగా వేదాలలో కూడా ద్యోతకం కాడు. అలాంటి కృష్ణుడు, అలాంటి ఆ శ్రీమన్నారాయణుడు చిక్కెనతడు లీలం తల్లి చేత రోలన్. ఎంతో అవలీలగా ఆ యశోదమ్మ రోటికి కట్టి బంధిస్తూ ఉంటే అవలీలగా చిక్కాడట. ఆ యశోదమ్మ ఎంత ధన్యురాలో కదా. ఇట్లు గ్రద్దన ఆ ముద్దియ ముద్దుల పట్టి ఉదరంబుగట్ట నడరుచు చతురంబుగా చక్కనొక్క త్రాడు సుట్టిన అది రెండంగులంబులు గడమబడియే మరియు నొక్క బంధనంబు సంధించి వలగొనిన అంతియ కొరంత ఎయ్యే వెండియు ఒక్క పాశంబు గూర్చి పరివేష్టించిన వెల్తి సూపెనిట్లు. యశోదమ్మ ఆ ముద్దుల కృష్ణుణ్ణి ఎంతో నేర్పుగా రోటి కడుతూ ఉంటే ఆ తాడు రెండంగుళాలు తక్కువ వచ్చింది. సరే, మళ్ళీ ఇంకొక తాడు తీసుకొచ్చి మూడేసి మళ్ళీ కడుతూ ఉంది. మళ్ళీ రెండంగుళాలు తక్కువ వచ్చింది. మళ్ళీ ఇంకొక తాడు తీసుకొచ్చింది, కడుతూ ఉంటే మళ్ళీ రెండంగుళాలు తక్కువ వచ్చింది. తజ్జనని లోగిటంగల రజ్జు పరంపరల క్రమరన్ సుతుగట్టన్ బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టన్ వశమే. ఆ యశోదమ్మ లోగిటంగల రజ్జు పరంపరలను లోపలికెళ్ళి ఇక తాళ్ళన్నీ తీసుకొచ్చింది. ఒక్కొక్కటి తీసుకురావడము, ఈ ముడేయడము ఇదంతా ఎందుకని తాళ్ళన్నీ తెచ్చేసి సుతుగట్టన్ ఆ బాలకృష్ణుని కట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటే బొజ్జ తిరిగి రాదయ్యే. ఎంత చేసినా రెండు అంగుళాలేమో తక్కువ వస్తూనే ఉంది. జగజ్జాలములున్న బొజ్జ గట్టన్ వశమే. అది మామూలు బొజ్జనా? సమస్త బ్రహ్మాండాన్ని ఇముడ్చుకున్నటువంటి పొట్ట అది. కాబట్టి అలాంటి ఆ పొట్టని, అలాంటి ఆ బొజ్జని కట్టడానికి యశోదమ్మ వశమవుతుందా? సాధ్యమవుతుందా? అప్పుడు ఆ యవ్వయు గోపికలను వెరంగుపడిరి తదనంతరంబా. యశోదమ్మకు గోపికలకు అర్థం కావట్లేదు, ఏమిటిది, బాలకృష్ణుని కడుపు చుట్టి రావటానికి ఈ తాడు చాలట్లేదేంటి అంటూ ఎంతో ఆశ్చర్యపోతూ ఉన్నారు. మనకి ఇదంతా కృష్ణమాయ. ఎలా అయితే ద్రౌపదీ వస్త్రాపహరణ సమయంలో దుశ్శాసనుడు ఆ ద్రౌపది యొక్క చీరలు లాగుతూ ఉంటే అలా అనంతంగా ఎలా వస్తూ ఉన్నాయో అదంతా కృష్ణమాయే. ఇక్కడ ఆ యశోదమ్మ ఎంత బాలకృష్ణుని బంధించాలని చూసినా రెండంగుళాల తాడు తక్కువ అవుతోంది అంటే ఇది కృష్ణమాయే.
ఒడల చెమటలెగయ ఉత్తరీయము జార వీడియున్న తురుము విరులు రాల కట్టరాని తన్ను కట్టెదనని చింతగట్టుకొనిన తల్లి కరుణ జూచి.
యశోదమ్మకి ఆ తాళ్ళన్నీ తెచ్చి కృష్ణుని బంధించాలని చూస్తూ ఉంటే ఆ శ్రమకి ఒడల చెమటలెగయ్య, చెమట్లు పడుతూ ఉన్నాయి. ఉత్తరీయము జార, ఆ పైట కొంగు జారిపోతుంది. వీడియున్న తురుము విరులు రాల, కొప్పు మీద ఉండే పూలన్నీ రాలిపోతూ ఉన్నాయి. కట్టరాని తన్ను బంధించడానికి శక్యము కానటువంటి ఆ బాలకృష్ణుణ్ణి, ఆ శ్రీమన్నారాయణుని సాధ్యమవుతుందా ఎవరైనా ఆయన బంధించాలనుకుంటే? అలాంటి వాణ్ణి కట్టెదనని చింతగట్టుకొనిన తల్లి కరుణ చూచి ఎలాగైనా సరే ఈ బాలకృష్ణుని కట్టేయాలి అనేటటువంటి ఒక పట్టుదలతో ఆమె ప్రయత్నం చేస్తూ సాధ్యం కాలేదే అనే చింతతో ఉన్నటువంటి ఆ తల్లిని బాలకృష్ణుడు కరుణతో చూసి ఏం చేశాడో తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.